నా పేరు లక్ష్మి, మాది యాబాజిగూడెం. శశిధర్ రెడ్డి దివ్యమ్మకు ఓటేస్తాము మా తరపున. ముందు కూడా పోయినసారి ఎలక్షన్లో కూడా నా కొడుకును శశిధర్ ద్వారానే ఈ ఉప సర్పంచ్గా చేసుకున్నాము. ఖచ్చితంగా మా ఓట్లు దివ్యమ్మకు వేస్తాము.
నా పేరు భరతమ్మ, యావాజిగూడెం.
ఇప్పుడు సర్పంచ్ ఓట్లు వచ్చినాయి కదా, సర్పంచ్కి ఎవరు లీడర్ రమ్మా?
శశిధర్ పటేల్.
ఎవరికి ఓటు వేస్తున్నావు మరి?
నేను దివ్యమ్మకి వేస్తాను.
నీ ఒక్కదాని వేస్తున్నావా, ఇంకెవరితో వేపిస్తావు?
ఇంకెవరితో అంటే వచ్చిన వాళ్ళతో వేపిస్తున్నా. మా ఇంట్లో 4 ఓట్లు ఉన్నాయి, 4 ఓట్లు వేస్తాం.
నా పేరు రాములమ్మ.
ఎవరు కోటేస్తావమ్మా?
నేను పటేల్కి వేస్తా.
ఏం పేరు పటేల్ పేరు?
శశిధర్ పటేల్.
ఎవరు లీలాడు రోడ్లకు? ఆయన లీలాడు
దివ్యమ్మ.
నాయన ఏం పేరు నీ పేరు?
నరసింహులు.
ఏ ఊరు మీది?
మాది ఇదే ఊరు, యాబాజిగూడెం.
ఇప్పుడు సర్పంచ్ ఓట్లు వచ్చినాయి కదా, ఎవరు కోటేస్తావు?
వచ్చినాయి. దివ్యమ్మకేస్తా, కత్తెర గుర్తుకేస్తాం, వేసి గెలిపిస్తాం.
ఏ పేరు నీ పేరు?
శివమ్మ.
ఏ ఊరు మీది?
మాది యాబాజిగూడెం.
ఓటు ఎవరికి వేస్తావమ్మా?
దివ్యమ్మకి వేస్తా.
దివ్యమ్మ దేనికి లీలాటది?
కత్తెరకు.
చెప్పు.
నా భర్తకు మాటలు రావు. మా ఊరు యాబాజిగూడెము. మాటలు రావు. 200 వచ్చినప్పుడు వచ్చినాయి పింఛని. ఇప్పుడు దాకా పింఛనే లేదు. 25 సంవత్సరాలు అవుతుంది పింఛన్ రాక. ఇప్పుడు పింఛనే చేపిండి. దయచేసి చెప్తున్నా, అందరిని గెలిపిస్తున్నాం కానీ పింఛన్ మాత్రం వస్తలేదు. అందరు వచ్చి ఓటేయండి బొట్లు పెడతామంటారు కానీ ఎవరు పింఛన్ చేయలేరు.
ఇప్పుడు ఎవరికి వేస్తావు ఓటు? ఎప్పుడు ఎవరు అడిగారు ఓటు?
ఇప్పుడైనా దివ్యమ్మ అడిగింది, దివ్యమ్మకి వేస్తాం. కానీ ఇప్పుడు దివ్యమ్మ పటేల్ కూడా మాకు దయచేసి చెప్తున్నాము, పింఛన్ చేస్తాడని కోరుకుంటున్నాము. చెయ్యాలి, ఖచ్చితంగా చెయ్యాలి. ఓటేసి గెలిపిస్తాం. కత్తెర గుర్తుకే మన ఓటు.
కన్న ఊరు కదిలి రమ్మందిరా నన్ను కాపాడమంటూ కోరిందిరా. కన్న ఊరు కదిలి రమ్మందిరా నన్ను కాపాడమంటూ కోరిందిరా. ఉన్న ఊరు చెయ్యి చాచిందిరా నన్ను పాలించమంటూ పిలిచిందిరా. రంగు రంగు జెండాలొచ్చినాక ఊరి రంగే వెలిసిపోయిందని, రంగు రంగు జెండాలొచ్చినాక ఊరు రంగే వెలిసిపోయిందని, సెల్లు ఫోను చేతికొచ్చినాక అల్ల కల్లోలమయ్యిందని, ఊరిని మార్చేటి బాధ్యతని శశిధరన్నా, దారి తప్పిన పల్లె నాదుకోవాలి నాయకుడా. ఊరిని మార్చేటి బాధ్యత నీదే శశిధరన్నా, దారి తప్పిన పల్లె నాదుకోవాలి నాయకుడా. ఎన్నికలంటే స్వేచ్ఛగా జరిగేటి రోజులన్నీ మాయమయ్యాయని, ఎదుటి వారంటే మర్యాద ఇచ్చేటి సంస్కారమేమంట కలిసిందని, బెదిరించి నోడిది రాజమాయరా, పైసలున్నోడిది పాలనాయరా, అభివృద్ధికి పల్లె దూరమాయరా, అడిగి నోడిని అడ్డగించుడాయరా, అడ్డు గోడలన్నీ కూల్చేయగా శశిధరన్నా, అడుగు ముందుకేసి పోడారాడా యువ నాయకుడా, అడ్డు గోడలన్నీ కూల్చేయగా శశిధరన్నా, అడుగు ముందుకేసి పోరాడరా యువ నాయకుడా. పైసలిచ్చి మందు వస్తే చాలు గుడ్డుగా ఓట్లు గుద్దుతారని, పైసలిచ్చి మందు వస్తే చాలు గుడ్డుగా ఓట్లు గుద్దుతారని, కులం మొత్తం పేరు వాడితే చాలు ఎడ్డిగా ఏలమంటారని, కులం మొత్తం పేరు వాడితే చాలు ఎడ్డిగా ఏలమంటారని, ఊరిని మార్చేటి బాధ్యత నీదే శశిధరన్నా, దారి తప్పిన పల్లె నాదుకోవాలి నాయకుడా. ఊరిని మార్చేటి బాధ్యత నీదే శశిధరన్నా, దారి తప్పిన పల్లె నాదుకోవాలి నాయకుడా. మంచి నాయకురాల్ని శశిధర్ రెడ్డి గారిని, దివ్యమ్మ గారిని గెలిపించగలరని మెజారిటీతో చెప్తున్నాను. కత్తెర గుర్తుకే మన ఓటు.